Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు రెసిపీ వచ్చేసరికి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేసిన తర్వాత బయట నుంచి అస్సలు బిర్యానీయే తెచ్చుకోరు. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకొని, దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి. ఇవన్నీ కూడా మసాలాలన్నీ మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర పొడి ఇంకా గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు వీలైతే చికెన్ మసాలా ఉన్నా కూడా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోండి, సరిపోతుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ నిమ్మకాయని కూడా బాగా పిండుకొని ఇవన్నీ కూడా ముక్కకి బాగా పట్టేలాగా మసాలా అంతా కూడా ముక్కకు పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టుకుంటే మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రై పీస్ బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ముందుగా దీనికోసం అయితే మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక ఆరేడు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకొని ఇలాగా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక కళాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దీంట్లోనే ముందుగా బిర్యానీ దినుసుల్ని, ఇక్కడ నేను బిర్యానీ ఆకు, చెక్క, అలాగే లవంగం, యాలక్కాయలు కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిలలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న నిలువుగా ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అన్నీ కూడా బాగా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఎంత ఫ్రై అవుతే మనకి చికెన్ ఫ్రైకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడ దీంట్లోనే ఇప్పుడు one and half table spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇట్లాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ బాగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసి చక్కగా చికెన్ అంతా కూడా బాగా కుక్ అయ్యేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా చేసుకుంటే బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. బయటకి వెళ్ళకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారా, వాటర్ అనేది వచ్చింది కదా చికెన్లో నుంచి. సో ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి కూడా ఉంటే యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది, అలాగే చికెన్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఒకసారి కసూరి మేతి వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మరొకసారి బాగా చికెన్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ లోపల ముందుగా మసాలాకు వేయించుకున్నవన్నీ కూడా మిక్సీకి వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇక్కడ ముక్క అనేది ఉడికింది, బట్ ఇంకొంచెం సాఫ్ట్గా ఉడకడానికని మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే చక్కగా ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఎక్కువ వాటర్ కాకుండా జస్ట్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నంత క్వాంటిటీలో, అంటే హాఫ్ కేజీకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. చక్కగా ముక్క అనేది మనకి ఇంకొంచెం సాఫ్ట్గా ఉడికి బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ యాడ్ చేసుకుంటే మసాలా అనేది చికెన్ పీసెస్కి అంత ఇదిగా పట్టదు. సో చికెన్ పీసెస్కి మసాలా అంతా పట్టిన తర్వాత లాస్ట్లో వాటర్ యాడ్ చేసి ఇంకొక పది నిమిషాలు కుక్ చేసుకున్నాక ఇలాగ దగ్గరకు అవుతుంది అనమాట. ఇలాగే కావాలనుకుంటే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే కనుక ఇంకొంచెం డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకొంచెం డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా పౌడర్ వేసుకున్నాం కదా, చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా చూడండి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైనా మీరు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉంచి దగ్గరుండి బాగా కలిపి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ స్టవ్ ఆఫ్ చేసేసిన చికెన్ ఫ్రైని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి మరొక కళాయి పెట్టుకొని రైస్ కోసమని ఒక two to three tablespoons వరకు గీ అనేది యాడ్ చేసుకోండి. గీ యాడ్ చేసుకుంటే రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ముందుగా చెప్పినట్టుగా బిర్యానీ దినుసులు చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలుక్కాయ, అలాగే ఉంటే షాజీరా లేదంటే జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అరుగుదలకి చాలా మంచిదన్నమాట. ఇలా వేసుకున్న దాంట్లోనే ఒక మీడియం సైజు ఆనియన్ కానీ లేదా ఒక పెద్ద ఆనియన్ కానీ ఇట్లా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో టూ గ్లాసెస్ రైస్కి టూ మీడియం ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే చక్కగా రైస్ క్వాంటిటీలోకి సరిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లోనే ఇప్పుడు one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం కుక్ చేసుకుంటే చక్కగా ఒకసారి కష్టపడి కుక్ చేసుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఇది ఇంట్లోనే కుక్ చేసుకున్న బిర్యానీ కాబట్టి ఏమాత్రం చెడిపోకుండా ఉంటుంది. చక్కగా పిల్లలతో సహా అందరూ ఇష్టంగా చాలా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత కడుపు నిండా తృప్తిగా తినచ్చు అనమాట. ఇలా చేసుకున్నప్పుడు ఇందుట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే పుదీనా, అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని ఎసురుకైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం. జనరల్గా క్వాంటిటీ అనేది మనకి అంతే. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ క్వాంటిటీకి తగ్గట్టు నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. వాటర్ అనేది యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా వాటర్ అనేది బాయిల్ అయ్యేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వన్స్ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ముందుగానే నేను రైస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న. వాటర్ వాష్ చేసి రైస్ని అనేది ఇట్లా వాటర్ బాయిల్ అయినాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని అనేది కొంచెం కొంచెంగా వాటర్ లేకుండా ఇలాగా రైస్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. అప్పుడు వాటర్ అనేది మనకి చేతుల మీద పడకుండా ఉంటాయన్నమాట. వన్స్ ఇలా రైస్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా మనకి బిర్యానీ రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇలాగే మనం బగారా అన్నమే అంటాం కదా, కానీ ఇది కొంచెం బిర్యానీ రైస్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది కదా రైస్ అనేది. ఇప్పుడు లో ఫ్లేమ్లో కూడా పెట్టేశాను అనమాట. నేను లో ఫ్లేమ్లో కూడా పెట్టేసుకుంటే మనకి అడుగును కూడా అంటకుండా ఉంటుందన్నమాట. ఇలా రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా వచ్చినాక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పావు గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే రైస్ని సర్వ్ చేసుకున్నప్పుడు చక్కగా పొడి పొడిగా వస్తుంది. ముందుగా చికెన్ ఫ్రైని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోనే రైస్ కుక్ చేసుకున్నాం కదా, చక్కగా రైస్ని కూడా పైనుంచి వేసుకొని, లేదంటే మీరు సపరేట్గా చికెన్ రైస్ పక్క పక్కన పెట్టేసి తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ combination chicken fry piece biryani recipe చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూసేసారు కదా ఈ రెసిపీని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.